అందరికీ ప్రైజ్ the lord. 40 దినముల ఉపవాస దినములలో 4వ రోజు ఉపవాసం గురించి మనం నేర్చుకుంటున్నాము. ఈరోజు ఉపవాసం అనగా అర్థం ఏంటంటే, ఉప అనగా మనము తెలుసుకుంటున్నాము దగ్గర, వాసము అనగా నివసించుట. ఉపవాసం అనగా అర్థము దగ్గరగా నివసించుట. ఎవరికి దగ్గరగా నివసించాలి అని మనం ఆలోచించినట్లయితే యేసుక్రీస్తుల వారికి మనము దగ్గరగా నివసించాలని తెలుసుకుంటున్నాము. కొంతమంది 40 రోజులు మనము గమనించినట్లయితే ఈ యొక్క 40 రోజులు మాత్రమే కొంతమంది ఈ యొక్క సమయములలో, ఈ 40 దినముల సమయములలో ఏం చేస్తారు అంటే వారి యొక్క నిష్టను, వారి యొక్క భక్తిని కనపరుచుకోవడానికి మందిరముకు ప్రతిరోజు కూడా వెళ్ళి దర్శించుకోవడము, లేదా క్రైస్తవులైతే ప్రతి వారము కూడా ఆదివారము దేవుని మందిరముకు రావడము, అలాగే వారికి ఉంటున్నటువంటి కోపము, ద్వేషము, అసూయ లాంటి చెడు క్రియలను పక్కన పెట్టి దేవునికి దగ్గర అవ్వడానికి, యేసుక్రీస్తుల వారికి దగ్గర అవ్వడానికి ఏం చేస్తారు అంటే ఈ యొక్క 40 దినములు మాత్రమే వారు నిష్టగా ఉంటారండి. కానీ అది మంచిదే, తప్పు అని ఎవరు అనట్లేదు. ఈ యొక్క 40 దినముల తర్వాత కూడా వారి యొక్క చెడు మార్గంలో వైపు మరలా తిరిగే అవకాశం ఉంటుంది. కానీ బైబిల్ తేటగా సెలవిస్తుంది, యేసుక్రీస్తుల వారు బలము పొందుకోవడానికి, సాతాను ఎదిరించడానికి ఏం చేశారు అంటే 40 దినములు ఎవరితోని కూడా మాట్లాడకుండా ఏకాంతముగా వెళ్ళి అతను ప్రార్థించినట్లు మనము మత్తయి సువార్త 4వ అధ్యాయం 1 నుంచి 11 వచనములు చూస్తున్నాము. అప్పుడు సాతాను వచ్చి శోధించింది. శోధించినప్పుడు దేవుడు తన యొక్క వాక్యం చేత, వాక్యం తెలుసు గనక వాక్యం చేత సాతాను ఎదిరించాడు. అలాగే మనుషులముగా మనము కూడా ఈ యొక్క ఉపవాస దినములలో దేవునికి దగ్గర అవ్వడానికి, మనము బలము తెచ్చుకోవడానికి, సాతాను వేసేటువంటి ప్రతి ఒక్క కుతంత్రాల నుంచి తప్పించుకోవడానికి ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకోవాలి. అప్పుడు మనం దేవునికి దగ్గర అవుతాము. దేవునికి దగ్గర అయినప్పుడు మనము బలము పొందుకొని విశ్వాస స్థితిలో మనం ఇంకను స్థిరముగా నిలబడగలుగుతాము. ఎన్ని శ్రమలు వచ్చినా కానీ కూడా మనము బలముగా ఉంటాము, ధైర్యముగా ఉంటాము. ఇది దేవుడు అనగా క్రీస్తు ఆశించేటువంటి ప్రక్రియ. అలాగే ఒక భక్తుడు ఈ విధంగా చెప్తున్నాడు, బోధించుట కంటే దేవునితో సహవాసము చేయుట ఆయనకు ఇష్టమని సెయింట్ ఫ్రాన్సిస్ గారు చెప్తున్నారు. నిజమేనండి, దేవునితో సహవాసము చేయుట చాలా ఇష్టము దేవునికి. కాబట్టి ఈ యొక్క 40 దినములు మాత్రమే కాకుండా ప్రతి దినము కూడా ఎంతో భక్తిగా దేవునికి దగ్గర అవుదాము. దేవుని యొక్క ఆశీర్వాదములు మనమును మన కుటుంబము నిత్యముగా పొందుకుందాము. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.